నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్ని ఆదరిస్తున్న మీకు అభివందనాలు. ఈ శతకం వినుర భారతీయ వీరచరిత పేరుతో పుస్తక రూపంలో వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. దీన్ని W W W dot Hindu eShop dot com ద్వారా ఇప్పటికే చాలామంది మిత్రులు తెప్పించుకుంటున్నారు. కొందరైతే మా phone number nine four nine two six eight double two eight ఫైవ్కి కాల్ చేసి ఆ పుస్తకం చాలా బాగుందని, దీన్ని పాఠశాలలకు, విద్యార్థులకు, యువకులకు, పెద్దలకు బహుమతిగా ఇస్తున్నామని బల్క్గా ఆర్డర్ చేస్తున్నారు. ఇటువంటి ప్రశంసలు మీతో పంచుకోవడం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. కేవలం తొంభై రూపాయలకే లభించే ఈ పుస్తకాన్ని ఎక్కువ మంది దగ్గరికి చేర్చి దేశభక్తిని పెంపొందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇక ఈరోజు విషయానికి వస్తే, కేవలం నలభై మంది వీరులతో పదివేల సేనను పారద్రోలిన వీరవనిత గూర్చి తెలుసుకుందామా మరి? ఎవరా వీరవనిత, ఏమా కథ, ఈ పద్యంలో విందాం మరి.
పారిపోయెనదిగో పదివేల సైన్యము, గుప్పెడంతమంది గుప్పుమనగా, MayiBhago పోరు మరువలేము మనము, వినుర భారతీయ వీరచరిత.
భావం: ధర్మ పరిరక్షణ చేస్తున్న సిక్కుల పదవ గురువు గురు గోవింద్ సింగునిపై మొఘలులు పదివేల సైన్యంతో దండయాత్రగా వచ్చారు. అలా వస్తున్న సైన్యాన్ని గమనించింది గురు గోవిందుని శిష్యురా మాయి బాగో అనే వీరవనిత వెంట నలభై మంది అనుచరులను తీసుకొని బయలుదేరి మొఘలు సైన్యాన్ని ఎదుర్కొంది. మాయిబాగో వీర విహారానికి జడిసిన పదివేల మొఘలుల సేన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయారు. ఆ సేనకు, ఆ పరాక్రమానికి గురు గోవింద్ ఇచ్చిన బిరుదే చెల్లి ముక్తే. ఇటువంటి వీర నారీమణుల చరిత్రలు మన పిల్లలకు, యువతకు తెలిపి వారిలో చైతన్యానికి రగిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే కేవలం ఈ వీడియోలను లైక్ చేయడమే కాకుండా కనీసం పది మందికి షేర్ చేయడం, మీ సలహాలు సూచనలు ఇవ్వడానికి కామెంట్ చేయడం, ఇటువంటి వీడియోస్ను మీకు వెంటనే రావడానికి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కడం మరవకండి.
ధన్యవాదాలతో మీ సుమలత రామ్ నరేష్.